ఆ కొండ ఎక్కి అని అంటాడు. ఏ కొండ ఎక్కాలి ప్రభువా? ఈ భూమి మీద చాలా కొండలున్నాయి, ఏ కొండ ఎక్కమంటారు అని అడిగితే ప్రభు అంటాడు, నేను మాట్లాడు మాట భూ సంబంధమైనది కాదు, నేను మాట్లాడే మాట పర సంబంధమైంది, పరలోక సంబంధమైంది. మీరు ఎక్కవలసిన కొండ ధైర్యముగా ఉండి దక్షిణమని చెప్పబడిన సంఘంలో నుండి ఆ కొండ ఎక్కాలి. ఏ కొండ అంటే కల్వరి కొండ నేను ఎక్కాలి. కల్వరి కొండలో నా యేసు క్రీస్తు ప్రభుల వారు సిలువ వేయబడ్డారు. కల్వరి కొండలో నా యేసు ప్రభుల వారు సిలువ వేయబడ్డాడు. ఆ కృపగల దేవుడు సిలువ వేయబడ్డానికి కారణం ఏమిటి అని చాలా మంది అడగచ్చు. ప్రియులారా, ఆయన బలహీనుడా? కొరడాలతో కొడుతూ ఉంటే ఆయన మౌనంగా ఉన్నాడు ఎందుకు? ఆయన దోష? లేకపోతే ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం పెడితే ఎందుకు పెడుతున్నారని ఎదిరించలేదు ఎందుకు అని చాలా మంది అడుగుతా. నా యేసు ప్రభుల వారు ఆ దెబ్బలు తినటానికి గల కారణం, ఆయన తలలో ముళ్ళ కిరీటం ఎందుకో తెలుసా? నీ ఆలోచనలతో చేసిన పాపాలు ఆయన రక్తముతో కడగటానికి. ఆయన వీపు మీద కొట్టిన దెబ్బలెందుకో తెలుసా? పడకలో నువ్వు చేసిన పాపాలను కడిగివేయటానికి. చేతులలో గాయాలెందుకో తెలుసా? ఈ చేతులతో చేసిన అపరాధాలు, చేతులతో చేసిన పాపాలను కడగటానికి ఆయన చేతుల నుండి రక్తం. ప్రియులారా, ఆయన పాదాలకు గాయాలు ఎందుకో తెలుసా? నీ నడక, నీ ప్రవర్తనను బట్టి నువ్వు చేసిన పాపాలను కడిగివేయటానికి నా యేసు క్రీస్తు ప్రభుల వారు శరీరం అంతా కూడా దున్నిన చేనిలాగా చీల్చివేశారు ఆయన్ని. అయినా పల్లెత్తు మాట మాట్లాడలేదు. ఆయన అంటున్నాడు, నేను కార్చిన పవిత్రమైన రక్తముతో మీ ప్రతి పాపము కడగబడి పరిశుద్ధపరచబడతాదని ప్రభు చెప్పాడు. అయితే ప్రభువా, మా పితరుల కాలంలో పశువుల రక్తం, పక్షుల రక్తం, గొర్రెపిల్ల రక్తాన్ని చిందించారు. అది అంటే అది తాత్కాలికం. అయితే నా రక్తము పూర్తిగా పరిపూర్ణంగా నిన్ను కడిగి శుద్ధీకరించి పవిత్రునిగా చేస్తాదని ప్రభులు వారు సెలవిచ్చారు. నా మాటలు అర్థమవుతున్న వారు ఓసారి గట్టిగా హల్లెలూయా చెప్దాం. యేసు చనిపోయాడు. సిలువ మీద యేసు చనిపోయాడు. యేసు ప్రభులు వారు చనిపోయి ఆయన పాతి పెట్టబడ్డాడు. ఆయన మూడవ దినాన తిరిగి లేచాడు. బైబిల్ సెలవిస్తాది. చాలా మంది యేసు ప్రభుల వారి చాప్టర్ క్లోజ్, ఆయన ఇంకా లేడు అని చాలా మంది అనుకున్నారు. ఆ రోజుల్లో రాజులు కానీ, ఆ రోజుల్లో శాస్త్రులు కానీ, పరిసయ్యులు కానీ, జనం కానీ ఇంకా యేసు లేడు అని అనుకున్నారు. యేసు ప్రభుల వారిని తీసుకెళ్లి ఆయన్ను సమాధి చేశారు. దయచేసి గమనించవలసిన విషయం, సమాధి చేశారు. బైబిల్ సెలవిస్తాది, దయ్యాలు బాగా గమనించాలి. సమాధి చేశారు. సమాధి చేస్తే మూడవ దినాన ఆ సమాధి మీద ఉన్న రాయి తొలగించబడ్డది.
ఆయన పునరుద్ధానుడై లేచాడు. అనేక మందికి ఆయన కనిపించాడు. నన్ను గమనించాలి. అయితే ఆ 3 రోజులు ఏం చేశాడు? పాతాళంలోనికి వెళ్ళి పాతాళంలో ఉన్న పాత నిబంధన కాలపు భక్తులతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నన్ను గమనించాలి. సర్వశక్తిమంతుడైన దేవుడు మూడవ దినాన తిరిగి లేచాడు. ఆయన లేచి మృతుల లోకంలోనికి వెళ్ళాడని వాక్యం సెలవిస్తాది. ఆయన పాతాళంలోకి వెళ్ళి పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి భక్తుల దగ్గరికి వచ్చాడు. నన్ను బాగా గమనించవలసిన విషయం, హల్లెలూయా, బాగా వినాలి.
Thank you Jesus.
ఇదిగో యేసు ప్రభుల వారు మూడవ దినాన తిరిగి లేచి యేసు ప్రభుల వారు గాయాలు నాకు చూపెడుతున్నాడు, మీకు చూపెట్టాల. దేవునికి స్తోత్రాలు. Hallelujah, praise the Lord, praise the Lord. నన్ను గమనించాలి, నేను బాగా వినాలి. పాతాళ లోకంలోకి వచ్చిన తరువాత ఆ పాతాళ లోకంలో దయ్యాలు, దయచేసి వినాలి.
అయ్యో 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 అయ్యో, యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ కూడా వచ్చాడా? ఇక్కడ కూడా వచ్చాడా?
నేను
యేసుక్రీస్తు ప్రభు వచ్చాడా? పరలోకం నుండి మనల్ని పడగొట్టాడు కదా. పరలోకం నుండి మనల్ని పడగొట్టిన యేసుక్రీస్తు ప్రభు.
పాత నిబంధన భక్తులు
అయ్యో
పాతాళంలో రెండు భాగాలు ఉన్నాయి. పాపం చేసిన దేవదూతల్ని దేవుడు పరలోకము నుండే వేశాడు. దేవదూతలు వారు మూడవ దినాన హల్లెలూయా, హల్లెలూయా. దెయ్యాల శబ్దాలే ఎక్కువైపోయినాయి. దయచేసి నన్ను గమనించాలి. ఇవి నన్ను ఎక్కడ తోసేస్తాయో అని భయంగా ఉంది. దయచేసి వినాలి. యేసు ప్రభుల వారు నన్ను బాగా గమనించాలి. మూడవ రోజులు ఆయన చనిపోయి పాతి పెట్టబడ్డాడు. బైబిల్ సెలవిస్తాది ఆయన మృతుల లోకంలోనికి వెళ్ళానని. ఆ మృతుల లోకంలో పాత నిబంధన భక్తులు ఉన్నారు. ఒకవైపున పడద్రోయబడినటువంటి ఆ దేవదూతలు కూడా దయ్యాలయ్యి ఈ రీతిగా తిరుగుతూ ఉన్నాయి. చూడు ఎంత బుద్ధిగా ఉన్నాయో అవి. దయచేసి గమనించాలి. ఈ దయ్యాల్ని జనంలో నుండి రమ్మన్నాను, అవి నా చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. దయచేసి గమనించాల్సింది, డైరెక్టర్ గారు సరిగా లేరు. నేను ఒకటి చెప్తే ఇంకొకటి చేసినారు. ఈ పాటికి మీకు చలి జ్వరం వచ్చి ఉండాల, అక్కడి నుండి వచ్చి ఉండాలి. ఇల్లు నా చుట్టూ వచ్చి ఊహు అని అంటా ఉన్నారు. సరిగా లేదు ఇది, యాక్షన్ సరిగా లేదు. యేసు ప్రభువుల వారు వాళ్ళతో కమిట్ అయిపోయినట్టున్నాడు. సార్ మీరు వచ్చేయండి సార్, ఇట్లా వచ్చేయండి సార్. దేవా దేవా దేవా, దేవుడే కాపాడాలని నన్ను. దయచేసి గమనించ, యేసు ప్రభుల వారు ఈ గాయములతోటే ఆ పాతాళం లేకపోయినప్పుడు వీళ్ళంతా అంటారు, అయ్యో ఆయన ఇక్కడికి కూడా వచ్చేసాడు. ఏది స్టార్ట్ చేయండి, ఆయన ఇక్కడికి కూడా వచ్చేసాడు. స్టార్ట్ చేయండి దయ్యాలారా. జానన్న కొడుకా నువ్వు, వీళ్ళని ఎవరైనా గుర్తుపడతారా? నేను చెప్పినా పోయి మీ భార్యల దగ్గర మొదట కూర్చొని రానని.
Thank you. Ben ఇట్రా.
వాళ్ళ భార్యల దగ్గర కూర్చోంటే రేపు ఖచ్చితంగా ఏ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లోనో ఉందరు వాళ్ళు. వీళ్ళు ఆ పని చేయలే, జనం లేకపోయి రండ్రా బాబు అని చెప్పన్నా వాళ్ళకి అది చెవున ఎక్కినట్లే. దెయ్యాలు ఇని సావు కదా, కాబట్టి ఇంకా ఏం చేసేకి లేదు. ఆ మృతుల లోకంలోనికి వెళ్ళి ప్రభుల వారు అక్కడ కనిపిస్తూనే పాతాళంలో ఉన్న ఈ దయ్యాలన్నీ కూడా కేకలేశాయి, ఇక్కడికి కూడా వచ్చేసావా అనే భయం వాటికి. ఎందుకో తెలుసా? పరలోకంలో పాపం చేస్తే దేవుడు వాటిని పాతాళంలోకి పంపించేశాడు. అయితే ప్రభు వాటి కొరకు వెళ్ళలేదు. పాత నిబంధన కాలంలో భక్తులు చనిపోయిన వారందరూ కూడా ఆదాము దగ్గర నుండి పాత నిబంధన కాలం మలాకి వరకు చనిపోయిన భక్తులందరూ కూడా పాతాళంలో ఉన్నారు. అక్కడే ఉండండి, వీళ్ళు కూడా నా మీదకి వచ్చేస్తా ఉన్నారు, అక్కడే ఉండండి. యేసు ప్రభులు వారు పోవాల వాళ్ళ దగ్గరికి, వీళ్ళు నా దగ్గరికి వచ్చేస్తా ఉన్నారు. సార్ రండి సార్. యేసు ప్రభులు వారు వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఈ భయంకరమైన ఆకృతి వాళ్ళు చూశారు. ఎప్పుడూ ఇటువంటి గాయాలు, ఈ రీతిగా దెబ్బలు, రక్తాలు, ఆ ముళ్ళ కిరీటం చూడలేదు. వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు, ఎవరైనా ఎందుకు ఇక్కడికి వచ్చారని. దయచేసి గమనించాలి.
ఎవరయ్యా నాయన మీరు?
ఎవరయ్యా నాయనా మీరు? ప్రభువా.
అయ్యా ఎవరయ్యా మీరు?
సరే, వీళ్ళు ముగ్గురు అడిగారు. మొదట అడిగిన వ్యక్తి ఎవరంటే యేసు ప్రభుల వారని వారికి తెలియదు. యేసు ప్రభుల వారు ఎందుకు ఆ పాత నిబంధన కాలపు భక్తుల దగ్గరికి వెళ్ళాడంటే, వారు మన పితరులు పశువుల బలి ఇచ్చారు, వాటి రక్తముతో వారి పాపక్షమాపణ పొందుకున్నారు, వాటి ద్వారా పరిపూర్ణమైన విమోచన వారికి లేదు. అందుకని చనిపోయి పాతిపెట్టబడి మృతుల లోకంలోనికి వెళ్ళి వీరికి కూడా పరిపూర్ణమైన విమోచన కలిగించటానికి ప్రభు అక్కడికి వెళ్ళాడు. ఈయన గారు ఆదాము గారు అడుగుతారు, సార్ ఎవరు మీరు అని అడిగితే ఆయన అంటాడు, ఆదమ్మా నన్ను నువ్వు ఎరుగవా అని. అబ్బే, నేనెప్పుడు మిమ్మల్ని చూడలేదు సార్, నేనెప్పుడు చూడలేదు. ఆదాముకు యెహోవా దేవునితో పరిచయం, నేనెప్పుడు చూడలేదు అంటే అంటాడు, ఆదమ్మ నువ్వు ఏదెనులో పాపం చేసినప్పుడు హవ్వమ్మ నీకోసం నేను ఒక గొర్రె పిల్లను బలి ఇచ్చాను. బలి ఇచ్చి ఆ గొర్రె పిల్ల చర్మాన్ని తీసి నీకు హవ్వమ్మకు చొక్కాయిలు కుట్టించాను, ఎరుగుదువా అంటే, ఆ అవును, ఏదేనులో కార్యం జరిగాది, అది నేను ఎరుగుదును అంటే ఆ గొర్రె పిల్లను నేనే అని చెప్పాడు. ఆ గొర్రె పిల్ల నేనే అని చెప్పాడు. ఆ మాట వింటూనే ఆదాముకి చాలా పశ్చాత్తాపం కలిగాది, దుఃఖం కలిగాది. అంటున్నాడు, మరి ఇదేమిటి అంటే, నేను మనుషులందరి పాపముల నిమిత్తమై మనుష్యుడిగా పుట్టాను, నా పేరు యేసు. యేసు అంటే తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించువాడని అర్థం. ప్రపంచంలో గతంలో చనిపోయిన వారు, జీవిస్తున్న వారు, పుట్టబోయేవారు, ప్రతి వారి పాపముల నిమిత్తమై వారికి ప్రాయశ్చిత్తం కలగటానికి నేను సిలువ వేయబడ్డాను. ఈ గాయములన్నీ కూడా వారి నిమిత్తమే. నేనిప్పుడు కార్చిన ఈ రక్తం మిమ్మల్ని కూడా కడిగి శుద్ధీకరిస్తాది ఆదమ్మా. పశువుల రక్తం మీకు విమోచన కలిగించదు, నా రక్తముతోనే మీకు విమోచన అంటే ఆదాము సాష్టాంగపడి నమస్కారం చేస్తాడు. సాష్టాంగపడి, అన్నకు పట్టెక్కువ ఉంది పాపము, దయచేసి గమనించాలి. సాష్టాంగపడి నమస్కారం అయ్యి కుదరడం లే, దయచేసి గమనించాలి. సాష్టాంగపడి నమస్కారం చేస్తాడు. ఆ దేవునికి స్తోత్రం. ఏదో ఒక నమస్కారం, దేవునికి మహిమ కలుగును గాక. మీరు ఎగరండ్రా బాబు, హల్లెలూయా, ఎగరండి. ఇప్పుడు కుదిరింది. దయచేసి గమనించవలసిన విషయం, ఆ మాట వింటూనే తన హృదయంలో పశ్చాత్తాపం కలిగి, యేసయ్యా ఓ పరమ గొర్రె పిల్ల అని పాదాల మీద పడి ఆయన కన్నీరు కార్చాడు. యేసు ప్రభులు వారు చేతులతో లేపి నిలబెట్టి, నా కుమారుడా, యేసు ప్రభు లేపలేడు, బాగా గమనించాల్సింది, లేవాలి అమ్మా. ఓ thank you Jesus. ఒక గండం గడిచింది. యేసు ప్రభులు వారు ఆదాము ఇద్దరు కౌగిలించుకుంటా ఉన్నారు. దేవుని మహాకృప. నీ రక్తముతో నన్ను కడిగావు ప్రభువా, నాకు విమోచన కలిగిందా ప్రభువా. గమనించాల్సింది, మోషే దగ్గరికి వచ్చాడు. మోషే అంటున్నారు, అయ్యా మీరు ఎవరయ్యా, ఎవరయ్యా మీరు అని అంటే, మోషే నేను నీకు తెలియదా అంటున్నాడు. మోషే నాకు తెలియదు. అయ్యో, సీనాయి పర్వతం మీద నన్ను చూడాలంటివి కదా, ఏమో నాకు తెలియదు, ఆ రోజు మీ దర్శనం లేదు కదా, మీ వెనుక భాగాన్ని చూడమన్నారు, లేదు కదా ప్రభువా అంటే, ప్రభువు అంటాడు, మోషే అబ్రహాము అంటాడు. ఏమంటాడో తెలుసా అబ్రహాంతో? నీ కుమారుణ్ణి నేను మోరియా పర్వతం మీదకి తీసుకొచ్చి బలివ్వమంటే నిర్మోహమాటంగా నిర్దాక్షిణ్యంగా నీ కొడుకుని తీసుకొని మోరియా పర్వతం మీదకి వచ్చావు. అక్కడ బలిపీఠం కట్టావు. ఆ బలిపీఠం మీద నీ బిడ్డని పడుకోబెట్టి ఖడ్గాన్ని పైకెత్తావు కదా. అవును ప్రభువా, అవును. అప్పుడు నీ కుమారునికి బదులుగా ఆ పొదలో కొమ్ములు తిరిగిన పొట్టేలు చిక్కుకొని ఉంది, దాన్ని బలివ్వమని చెప్పాను. అవును అవును ప్రభా, అవును, అది ఆ కొమ్ములు తిరిగిన పొట్టేలు నేనే అని చెప్పాడు. అప్పుడు మోషే, ప్రభువా నువ్వెంత గొప్పోడివయ్యా, నా కొడుకుకు ప్రతిగా మీరు బలయ్యారా అని సాష్టాంగపడ్డాడు. Oh very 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 good, very good, hallelujah, quick action. దేవునికి స్తోత్రాలు. సాష్టాంగపడ్డాడు. దేవుడు అలాగా చూసుకొని లేదు, నా కుమారుడా మాట్లాడు యేసు ప్రభువా, నా కుమారుడా లే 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 అని చెప్పి నా రక్తంతో నిన్ను కూడా కడిగాను, నువ్వు పరిశుద్ధపరచబడ్డావు. దేవునికి స్తోత్రం. మా స్కిట్లో ఈ కౌగిలింత లేనే లేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఇది ఎక్స్ట్రాడినరీ. ఓకే, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయిపోయింది, అబ్రహాము గారు అయిపోయారు. ఇప్పుడు మోషే గారి దగ్గరికి వచ్చారు. యేసు ప్రభు మోషే గారి దగ్గరికి వచ్చారు. మోషే గారు అంటున్నారు, ప్రభా ఎవరు మీరు అని.
ప్రభువా ఎవరు మీరు?
దయచేసి గమనించాల్సింది, ప్రభుల వారు అంటారు, నేను యేసు ప్రభుల వారిని. చాలా సీరియస్ గా జరగాల్సిన ఈ స్కిట్ చాలా ఇదిగా మారిపోయింది. నన్ను దేవుడు క్షమించుగాక, వీళ్ళని ఇంకా క్షమించుగాక. హల్లెలూయా. వీళ్ళు స్టేజ్ ఎక్కే లోపల మొత్తం మర్చిపోయినట్టున్నారు. దేవునికి స్తోత్రాలు. దయ్యాలు చూడు రెస్ట్ తీసుకుంటా ఉన్నాయి. అసలు నేను కదలనరా మెదలనరా, అట్లా పోండి, వాళ్ళ దగ్గరికి పోయి పలకరించండి. మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా ఇక్కడ, దిగండి కిందికి దిగి మీ ఫ్రెండ్స్ని పలకరించండి. ఈ జానన్న కొడుకు కదలడేంది?
షేకాన్లు ఇచ్చిరండి ఇక్కడ అక్కోళ్ళకి. చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పలకరించరా ప్రభు అంటాడు. ఓకే ఓకే, దయచేసి గమనించాలి. ఇప్పుడు మోషేతో ప్రభు మాట్లాడుతున్నాడు.
ప్రభువా మీరెవరు?
నేను యేసు ప్రభుల వారిని బాబు.
నేను యేసు ప్రభుల వారిని.
అంటే నాకు అర్థం కాలేదు.
యేసు ప్రభు అంటే ఎవరయ్యా మీరు?
నేను చెప్తాను, దయచేసి గమనించాల్సింది. యేసు ప్రభు అంటే ఎవరంటే ప్రభు చెప్తాడు, మోషే సీనాయి పర్వతం మీద నన్ను చూడాలని అనుకోలేదా? 40 రోజులు నువ్వు ఉపవాసం ఉంటివి, అయినా నీ చేతికి 2 రాతి పలకల మీద ధర్మశాస్త్రాన్ని రాసి ఇచ్చాను కదయ్యా అని చెప్పాడు. అంటే ఆయనకు అర్థం కాలేదు. సరే ప్రభా అంటున్నాడు, ఎర్ర సముద్రం దగ్గర నాకు ప్రార్థన చేశావు కదా, దాన్ని 2 పాయలుగా చేసింది నేనే. అవునా ప్రభా? తరువాత రెఫెదీముకు వచ్చిన తరువాత నీళ్లు లేవు మీకు తాగటానికి, ప్రజలందరూ నీ మీద తిరుగుబాటు చేశారు. నీవు ప్రార్థిస్తే ఆ కనిపించే బండ దగ్గరికి వెళ్ళి కొట్టమని చెప్పాను కదా, ఆ బండలో నుండి నీళ్లు వస్తాయని చెప్పాను కదా, నీళ్ళు వచ్చాయా? వచ్చాయి ప్రభువా, మేమందరము తాగి తృప్తి చెందాం. ఆ బండ నేనే, ఆ బండ నేనే. ఇన్ని సాదృశ్యాలు చెప్పిన తరువాత మోషే హృదయం పగిలి యేసు ప్రభుల వారు అంటున్నారు, మోషే ఎన్నో బలి కార్యక్రమాలు నీ ద్వారా జరిగాయి. ప్రత్యక్షపు గుడారంలో ఎంతో మంది ప్రజలు చేసిన పాపాలకు కోడెదూడని, గొర్రెని, పక్షిని బలి ఇస్తూ వచ్చారు. వాటి రక్తము ద్వారా మీకు పాప క్షమాపణ లేదు, నా ద్వారానే, నా ద్వారానే. అందుకే నేను మనుషులలో మనుషుడుగా పుట్టి మనుషులందరి కొరకు పాప సహితుడుగా, నేను పాప రహితుడుగా పుట్టి పాప సహితుడుగా మారి మీ అందరి కొరకు నేను సెలువులో మరణించి ఆ రక్తంతో మిమ్మల్ని అందరినీ కడిగటానికి వచ్చాను. మిమ్మల్ని కడిగి శుద్ధీకరించి మిమ్మల్ని నేను నాతో పాటు తీసుకెళ్తానని ఈ పాత నిబంధన కాలపు భక్తులందరినీ కూడా తీసుకొని వాళ్ళు పరదేశులేకి వెళ్ళిపోయాడు యేసు ప్రభుల వారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.